హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం పులిహోర చూపించబోతున్నానండి. నిమ్మకాయ ప్లస్ చింతపండు రెండు కలిపి పులిహోర చేస్తున్నాను. నా పులిహోర అయితే సూపర్ హిట్గా వచ్చింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, పులిహోర నచ్చితే కామెంట్ పెట్టండి. మీకు ఎలా కుదిరిందో అది కూడా నా కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే యమ్మీగా ఉండి ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇదిగోండి, నేను బియ్యము ఈ గ్లాస్ తోటి త్రీ గ్లాసు తలకొట్టి వేసుకుంటున్నాను. తలకొట్టి త్రీ గ్లాసెస్ అంటే ఒక కేజీ పులిహోర చేస్తున్నాను అనమాట, సరిపోతుంది. వేసేసుకొని చక్కగా బియ్యాన్ని కడిగి నాన ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పొడి పొడిగా పొల్లు పొల్లుగా వచ్చేలాగా ఉడికించి పెట్టుకుందాము. ఇది ఉడికేలోపు ఇంకా తాలింపు కోసము స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఆయిల్ మాత్రం ఎక్కువే పడుతుంది, ఫైవ్ స్పూన్స్ పడుతుంది. ఆయిల్ సెవెన్ స్పూన్స్ వేసుకోండి, ఎక్కువగానే పడుతుంది. పెద్ద స్పూన్ తోటే సెవెన్ స్పూన్స్ వేసుకోండి. వేసేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందుగా వేరుశనగ పప్పు వేస్తున్నాను. వేరుశనగ పప్పు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి. నేను చేస్తున్న కేజీ క్వాంటిటీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతాయి. వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే హైలో పెట్టామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇంకా తాలింపు గింజలు పెద్ద స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను, ఎందుకంటే డైజెషన్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగానే ఫ్రై అయిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పసుపు పెద్ద ఈ చిన్న స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మనకి కలర్ఫుల్గా రావాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ పడుతుంది కేజీ కాబట్టి. ఇంకా దానిలో ఇప్పుడు నేను చూపించి చెప్పిన విధంగా ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే వేసేసుకొని దాని అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు ఒక మూడు రెమ్మలంత కరివేపాకు వేసుకుందాము. ఈ ఎండుమిర్చి కరివేపాకు లాస్ట్లోనే వేసుకోండి మ్యాక్సిమము, ఎందుకంటే ముందుగా వేస్తే మనకి నీట్గా అదే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లాస్ట్లో వేసామంటే కలరు, టేస్టు, టెక్స్చరు అన్నీ బాగుంటాయి, ఇంకా క్రిస్పీగా వస్తాయి రెండు ఫ్రై చేసుకునేటప్పుడు. అందుకే లాస్ట్లో మాత్రమే వేసుకోండి, ముందుగా వేయొద్దు.
ఇదిగోండి, చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను చింతపండుని ఇంకా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని దాన్ని ఉడికించుకుందాము. ఉడికించుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, ఇంకా నానబెట్టిన అవసరం లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని అప్పటికప్పుడు ఉడికించేసి పెట్టుకుందాము. ఉడికించేసుకొని ఇంకా ఆ గుజ్జుని తీసుకొని దానిలో మిక్స్ చేసుకోవాలి. ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు క్లియర్గా వీడియోలో. ఇదిగోండి, స్టవ్ వెలిగించేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. నేను అన్నంని అన్నంని కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఒక బేషన్లో వేసేసుకొని కాస్త పక్కన పెట్టేసుకొని ముందుగా నిమ్మకాయలు నేను ఒక ఐదు దాకా తీసుకున్నాను. ఐదు నిమ్మకాయలు నేను చెప్పిన చింతపండు క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విత్తనాలు పడకుండా చక్కగా రసాన్ని పిండేసుకుందాము. నిమ్మకాయ రసాన్ని దానిలో రైస్లో నిమ్మకాయ రసాన్ని చక్కగా పిండేసుకొని చింతపండుని కూడా గుజ్జు తీసేసుకొని ఆ తొక్కులంతా పక్కన పెట్టేసి గుజ్జు మాత్రమే రైస్లో మిక్స్ చేసుకుందాము. అప్పుడు మనకి బాగుంటుంది టేస్ట్. తొక్కులు పడకుండా జాగ్రత్తగా ఇలా పిండుకొని గుజ్జుని మాత్రమే దీనిలో వేసేసుకుందాము. రైస్లో వేసుకొని నిమ్మరసం ముందే పిండేసాం కాబట్టి ఇంకా ఈ ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ని మిక్స్ చేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాము, పులిహోరకి సరిపడా రైస్కి సరిపడా సాల్ట్ ఒక three to three to three and half పడుతుంది. మీరు చూసుకొని వేసుకోండి, కొద్దిగా వేసుకోండి ముందు, తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఇలా తాలింపుని కూడా ఈ టైంలోనే వేసేసుకొని తాలింపుని ముందే మిక్స్ చేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా లాస్ట్లో మిక్స్ చేసుకుంటే అవి పప్పులు కరకరలాడుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇదిగోండి, ఇలా వేసుకొని చక్కగా ఇప్పుడు రైస్ని నీట్గా కలిపేసుకుందాము. నీట్గా కలుపుకొని మన పులిహోరని రెడీ చేసుకుందాము. ఇంకా లాస్ట్ ఫైనల్ స్టెప్ వచ్చేసింది. మన పులిహోరని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని లాస్ట్లో పులుపు ఉప్పు సెట్ చేసుకోండి. ఒకవేళ మీకు పులుపు కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఒక రెండు నిమ్మకాయలు పిండుకోండి. పులుపు సరిపోతే ఇబ్బంది ఏం లేదు. సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇలా కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ నిమ్మకాయ నిమ్మకాయ చింతపండు పులిహోర రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కలుపుతున్న విధంగా కలిపేసుకోండి, అంతా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. నా వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. Okay friends, bye. చూడండి ఎంత బాగుందో. ఇదంతా నీట్గా పరిచినట్టు పెట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. పులిహోర ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, ఇష్టపడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. మీరు చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా నా పులిహోర అయితే సర్వింగ్కి రెడీగా ఉండి. ఎండుమిర్చి చూడండి, ఎండుమిర్చి కరివేపాకు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. రెండు పప్పులు తీసుకొని చేతిలో వేసుకొని తింటే చా తింటే ఎలా ఉంటుందో చూడండి, ఎంత బాగుందో. Bye friends.